హాయ్ అండి, నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? శ్రావణ మాసం షాపింగ్ అందరిది అయిందా? అయ్యే ఉంటుందిలేండి, అందరూ నాలాగా బద్దకస్తులు ఉండరు కదా. నాది మాత్రం ఇప్పుడైంది షాపింగ్. అది కూడా మా వారు అరచి గోల పెడుతున్నాడని వెళ్ళాను షాపింగ్కి. ఎందుకండి మరి, కట్టని చీరలు ఆ బీరువాలో చాలా ఉన్నాయి, వాటిలో ఏదో ఒకటి కట్టుకుంటాలే, ఇప్పుడు మనీ ఎందుకు వేస్ట్ చేయడం అని అన్నా కూడా ఒక్కటన్నా తీసుకుందు కాని పదా అని తీసుకెళ్లారు. ఇక్కడ మాకు దగ్గరలో సిఎంఆర్ షాపింగ్ మాల్ ఉంది. సరే ఇంక ఇక్కడ చూద్దామని చెప్పి దీనికి వెళ్ళాం. మరి నేను షాపింగ్కి వెళ్ళి ఏమేమి తీసుకున్నానో చూసేద్దాం రండి. నేను ఇంటి దగ్గర శారీస్ ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా, అందుకని మా వారు డ్రెస్సులు ఎక్కువ తీసుకున్నారు. అందులో వచ్చేసి ఇది ఫస్ట్ డ్రెస్సు, వైట్ మీద గ్రే కలర్ డిజైన్ వచ్చింది. దీని ప్యాంట్ వచ్చేసి గ్రే కలర్ ప్యాంట్ వచ్చింది. ఇదిగోండి ఇదే. ఇంకా చున్నీ వచ్చేసి గ్రే కలరే వచ్చింది, కాకపోతే అంచును వచ్చేసి టాప్ కుండే కలర్ ఇచ్చేసి చిన్న డిజైన్ ఇచ్చారు. ఇంకా ఇది నా సెకండ్ డ్రెస్సు, ఇది కూడా బాగుంది కదా. ఈ కలర్ నాకు చాలా బాగుంటుందని చెప్పేసి మా వారు ఇది కూడా తీసుకున్నారు. దీనికి ప్యాంట్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది, చున్నీ కూడా గ్రీన్ కలరే వచ్చింది. దీనికి కూడా టాప్ డిజైన్ ఉంటుంది కదా, ఆ కలర్తో డిజైన్తో వచ్చిందనమాట చున్నీ. ఇది నా సెకండ్ డ్రెస్. ఇంకా థర్డ్ వచ్చేసి డ్రెస్ మెటీరియల్ తీసుకున్నారండి. ఇది కూడా ఆయనకు బాగా నచ్చిందని చెప్పేసి, ఈ కలర్ బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకున్నారు. క్రీమ్ కలరు, క్రీమ్ కలర్కి వచ్చేసి పింక్ కలరు ప్యాంట్ వచ్చింది. ఇంకా చున్నీ కూడా పింక్ కలరే వచ్చింది, మంచి డిజైన్తో బాగుంది కదా. ఇది చున్నీ. ఇంక ఇది స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఇవండి ఈ మూడు డ్రెస్సులు తీసుకున్నాము. ఇంకా శారీలు వచ్చేసి ఒకటేమో నార్మల్ శారీ తీసుకున్నాను, అది ఇది బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషను. ఇది నార్మల్ శారీ. దీని బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది. ఇదిగోండి బ్లూ కలర్ వచ్చింది కదా. కింద అంచుకి గోల్డ్ కలర్తో ఒక లేస్ ఉందన్నమాట.
ఇది పెద్ద కాస్ట్లీ ఏం కాదు, నార్మల్ శారీ బాగుందని చెప్పేసి తీసుకున్నారు. ఇంకా ఈ శారీ అండి, నేను వ్రతం రోజు కట్టుకోవడానికి తీసుకున్న శారీ. ఇది మీకు చూపించడానికి కుదరదేమో అనుకున్నాను, ఎందుకంటే స్టిచ్చింగ్కి ఇచ్చున్నాను, కింద ఫాల్ జిగ్జాగ్కి బ్లౌజ్ స్టిచ్చింగ్కి, కానీ ఫాల్ అయిపోయింది అని శారీ తెచ్చేసుకున్నాను. ఇంకా బ్లౌజ్ అక్కడే ఉంది, ఇంకా తీసుకురాలేదు. ఇది సెమీ పట్టు శారీ అన్నమాట. దీని పళ్ళు వచ్చేసి గోల్డ్ కలర్తో ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే వచ్చింది, గోల్డ్ కలర్ బ్లౌజే వచ్చింది. ఇక శారీ మొత్తం ఏమో ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇవన్నమాట నేను తీసుకున్న డ్రెస్సులు, శారీస్. మీకు అందరికీ నచ్చాయండి? నేను తీసుకున్న వాటిల్లో మీకు ఏవి నచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్కి సపోర్ట్ చేయండి.